తీసుకురావాలని యూపీఏకు మద్దతు ఇస్తున్నటువంటి కమ్యూనిస్టు వామపక్షాలు, దాని ఫలితంగా ఆ రోజు మరి ప్రధానంగా అటవీ హక్కుల చట్టం వచ్చింది, సమాచార హక్కుల చట్టం తీసుకొచ్చారు, అందరికి విద్యా చట్టాన్ని తీసుకొచ్చారు, వైద్య చట్టాన్ని తీసుకురావడం జరిగింది. అదేవిధంగా రాజీవ్ యోజన కింద అందరికీ పని కల్పించాలన్నటువంటి దాన్ని హక్కుల పని విధానాన్ని తీసుకొచ్చిన చరిత్ర కమ్యూనిస్టులకు వామపక్షాలకు ఉన్నది. ఎప్పుడైతే కమ్యూనిస్టు పార్టీలు బలహీన పడ్డావో ఈనాడు భారతీయ జనతా పార్టీ అధికారంలోకి వచ్చిన నరేంద్ర మోడీ భారత రాజ్యాంగాన్ని సమూలంగా మార్చి హిందూ రాజ్యాంగం చేయాలనే లక్ష్యంతో పెద్ద ఎత్తున కుట్రలు పన్ని ఈ దేశాన్ని విచ్ఛిన్నం చేయడానికి కుట్రలు చేస్తూ ఉన్నాడు. దురదృష్టం, కమ్యూనిస్టులు కనుక పార్లమెంటులో బలంగా ఉండి ఉంటే ఈరోజు వామపక్ష మేధావులు కానీ ప్రజాతంత్రవాదులు కానీ దేశవ్యాప్తంగా కోరుకునేది ఈరోజు కమ్యూనిస్టుల ఐక్యత అవసరమని, కమ్యూనిస్టులు లేకపోతే ఈ దేశ ప్రజలకు చాలా కష్టాలు నష్టాలు వచ్చేటువంటి ప్రమాదం ఉన్నదని, దానికి అనుగుణంగా కమ్యూనిస్టులు ఈరోజు ఐక్యం కావాల్సిన అవసరం ఉందని భావన ఉన్నది. దానికి అనుగుణంగా రేపు జరగబోయే 18వ తేదీన చలో ఖమ్మం లక్షలాది మందితో జరిగేటువంటి భారీ బహిరంగ సభ. ఈరోజు కమ్యూనిస్టులు బలపడాలి, కమ్యూనిస్టులు నిలదొక్కుకోవాలి, కమ్యూనిస్టు పార్టీలు ఉంటేనే నిజమైనటువంటి పేదలకు, కార్మికులకు, కర్షకులకు, రైతులకు, అన్ని వర్గాల ప్రజలకు న్యాయం జరుగుతుందన్న లక్ష్యంతో ఈరోజు వామపక్ష మేధావులు, ప్రజాతంత్ర మేధావులు, లౌకిక శక్తులు బలంగా మరి కోరుకుంటా ఉన్నాయి. దానికి అనుగుణంగా రాబోయే కాలంలో ఈరోజు చిన్న చితగా ఉన్నటువంటి మరి పెద్ద ఎత్తున ముక్కలు చెక్కలైనటువంటి కమ్యూనిస్టు పార్టీలు ఈరోజు ఒక్కటి కావాల్సిన అవసరం ఉన్నది, ఒక్కటి కావాల్సిన అవసరం ఉన్నది. దానికోసం కమ్యూనిస్టు పార్టీ ఒక దృఢమైన సంకల్పంతో, కమ్యూనిస్టు ఐక్యతే లక్ష్యంతో ఈరోజు ఆర్ఎస్ఎస్ భారతీయ జనతా పార్టీని ఎండగట్టడం కోసం హిందూ మతోన్మాదం పైన మరి లౌకిక సెక్యులర్ విధానాన్ని కాపాడడం కోసం ప్రయత్నం చేయాల్సిన అవసరం ఉందని చెప్పి కమ్యూనిస్ట్ పార్టీ పిలుపునివ్వబోతా ఉన్నది. దానికి అనుగుణంగా రాబోయే కాలం కూడా చాలా విప్లవాత్మకమైనటువంటి మార్పు రాబోతున్నది. దాంట్లో అనేకమైనటువంటి తెలుసు మీ అందరికీ, కగారు పేరు మీద రేపు మార్చి 31 నాటికి మొత్తం నక్సలైట్లను, అర్బన్ నక్సలైట్లను అంటే మంచిని, నీతిని, నిజాయితీని ఎదిరించే వ్యక్తులను కూడా అరెస్టు చేస్తాం, జైల్లో పెడతామని ఉన్న గాథ ఇన్నయ్య లాంటి వారిని జైల్లో పెట్టినటువంటి సందర్భాన్ని ఈరోజు హక్కుల కోసం కొట్లాడే వాళ్ళను జైల్లో పెట్టేటువంటి కుట్రలు ఈరోజు భారతీయ జనతా పార్టీ చేస్తున్నది.
మరి అనేక మంది ఈరోజు కమ్యూనిస్టుల నుంచి అందరు సరెండర్ అయిన నాయకులు కూడా ఒక రాజకీయ శక్తిగా కమ్యూనిస్టుల ఐక్యత కోసం ఈ దేశంలో ఒక కొత్త రాజకీయ ప్రకంపనలు సృష్టించే విధంగా రాజకీయ శక్తిని రూపొందించాల లక్ష్యాన్ని కూడా ఈరోజు వాళ్ళు ప్రకటించేటువంటి అవకాశం ఉందని చెప్తా ఉన్నారు. ఏదైనా ఈ దేశంలో ముక్కలు చెక్కలైనటువంటి కమ్యూనిస్టు పార్టీలు ఒకటి కావాల్సిన అవసరం ఉంది. దాన్ని ఎదురు చూస్తూ ఉన్నారు ప్రజలు. ఒకటైతే ప్రజలందరూ కూడా వచ్చేటువంటి అవకాశం ఉంటుంది, ప్రజలు దాన్ని ఆదరించే అవకాశం ఉంటుంది. అందుకోసం ఈ యొక్క 100 సంవత్సరాల కమ్యూనిస్టు పార్టీ శత జయంతి ఉత్సవాల సందర్భంగా కమ్యూనిస్టుల ఐక్యతే ప్రధాన లక్ష్యంగా సిపిఐ భావిస్తున్నది, ఆ పిలుపునిస్తున్నది. దానికి అనుగుణంగా హుజురాబాద్ నుంచి దాదాపు ఈ టౌన్ నుంచి 2 బస్సులు ఖమ్మంకు బయలుదేరబోతా ఉన్నారు. పెద్ద ఎత్తున జిల్లా నలుమూలల నుంచి, రాష్ట్ర నలుమూలల నుంచి కూడా లక్షలాది మంది కమ్యూనిస్టు కార్యకర్తలు, శ్రమజీవులు ఈరోజు బాబాసాహెబ్ రాసినటువంటి రాజ్యాంగాన్ని కాపాడుకోవాల్సిన అవసరం ఉందని చెప్పి కూడా కమ్యూనిస్ట్ పార్టీ పిలుపునిస్తున్నది. దానికి అనుగుణంగా రేపు రాబోయే కాలంలో మరి ఉద్యమాలు, పోరాటాలు పెద్ద ఎత్తున జరుగుతాయి. ఈరోజు ఆశించిన ఆశయం కూడా కాంగ్రెస్ ఇచ్చిన హామీలు నిలబెట్టుకోవడంలో కొంత వైఫల్యం ఉన్నది. దాని మీద కూడా పోరాటం చేయాల్సిన అవసరం ఉన్నది. భవిష్యత్తులో ఈ 18వ తేదీన జరిగిన బహిరంగ సభ తదనంతరం పార్టీ యొక్క మరి అనేక సంస్థాగతమైనటువంటి కార్యక్రమాన్ని కూడా తీసుకొని ప్రజల యొక్క హక్కుల కోసం మరి కార్యదీక్షతో, పట్టుదలతో కమ్యూనిస్టు పార్టీ ప్రతి కార్యకర్త పనిచేస్తారని చెప్పి ఆశిస్తాం.